ఫస్ట్ నైట్ రోజు పాలు తాగడం వెనుక ఉన్న ఆంతర్యం ఇదే. పెళ్లి తర్వాత జరిగే కార్యక్రమాలలో శోభనం కార్యక్రమం కూడా ఒకటి. ప్రత్యేకంగా ముహూర్తాలు చూసి కూడా ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అయితే ఫస్ట్ నైట్ రోజు అమ్మాయి చేతికి పాల గ్లాసు ఇచ్చి పంపించడం అన్నది ఎప్పటినుంచోడు ఆచారం. అసలు ఫస్ట్ నైట్ రోజు పాలు మాత్రమే ఎందుకు ఇస్తారు, మిగతా రోజులు ఎందుకు ఇవ్వరు అన్న ప్రశ్న చాలా మందికి తలెత్తే ఉంటుంది. పెళ్లి అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఎంతో ప్రత్యేకమైంది. ముఖ్యంగా హిందూ సంప్రదాయంలో పెళ్లికి ఎన్నో ఆచారాలను, సంప్రదాయాలను పాటిస్తారు. పెళ్లిలోనే కాదు, పెళ్లి తర్వాత జరిగే ఫస్ట్ నైట్ కు కూడా కొన్ని ఆచారాలను పాటిస్తారు. వాటిలో ఒకటి ఫస్ట్ నైట్ పాల గ్లాసు. మొదటి రాత్రి నాడు వధువును పాల గ్లాసుతో పడకగదిలోకి పంపుతారు. ఆ తర్వాత ఇద్దరు చెరో సగం తాగుతారు. దీన్ని ఎక్కువగా సినిమాల్లోనే చూస్తారు. నిజానికి నిజ జీవితంలో కూడా ఇలాగే జరుగుతుంది. పెళ్లైన వారికి ఈ అనుభవం పక్కాగా ఉంటుంది. పెళ్లైన వారిని ఎవరినైనా అడిగితే ఈ విషయం ఖచ్చితంగా చెప్తారు. అసలు ఈ రోజు పాలను ఎందుకు తాగుతారో దాని వెనుక ఉన్న కారణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి రాత్రి భార్యాభర్తలు పంచుకునే పాలలో చిటికెడు కుంకుమ పువ్వును కూడా వేస్తారు. చాలా మంది ఈ సంప్రదాయాన్ని పాటిస్తారు. అయితే ఇది కేవలం ఒక సంప్రదాయం మాత్రమే కాదు. కుంకుమ పువ్వు పాలు ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా మేలు చేస్తాయి. మొదటి రాత్రి రెండు శరీరాల కలయిక ఇద్దరిని మరింత దగ్గర చేస్తుంది. ఇది ఇద్దరి మధ్య మంచి అనుబంధాన్ని ఏర్పరుస్తుంది. ఫస్ట్ నైట్ తో ఇద్దరి మధ్య బంధం మొదలవుతుంది. ఈ బంధాన్ని తీపిగా చేయడానికి కుంకుమ పువ్వును పాలలో కలుపుతారు. ఫస్ట్ నైట్ రోజు పాలను పంచుకోవడం వల్ల వధూవరులు తమ తమ అనుభవాలు, ఆలోచనలు, అనుభూతులను ఒకరితో ఒకరు పంచుకుంటారని పెద్దలు చెబుతుంటారు. అంతేకాకుండా పాలను స్వచ్ఛమైన ఆహారంగా, చాలా పవిత్రంగా భావిస్తారు. పాలను హిందూ ఆచారాలలో ఎక్కువగా ఉపయోగిస్తారు. అందుకే మొదటి రాత్రి కూడా పాలను కూడా ఇస్తారు. కుంకుమ పువ్వును పాలలో కలిపితే పాలు మంచి రంగు, రుచి వస్తాయి. తేనె, పంచదార, పసుపు, మిరియాల పొడి, కుంకుమ పువ్వును పాలలో కలిపి తాగాలి. కుంకుమ పువ్వుతో తాగడం వల్ల లిబిడో, ఎనర్జీ పెరుగుతుందని కామసూత్ర తెలిపింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.